మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి 54 సంవత్సరాలు నిండాయి కదండి. అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా గ్రామ గ్రామాన నేను అన్నాడు, వీధి వీధిలో జరుపుకుంటున్నారు, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అన్నదానాలు, రక్తదానాలు అవి ఇవి అని. కానీ పవన్ కళ్యాణ్ యొక్క వయసు 54, కానీ అతను అనుభవం ఎంతో చెప్పనా, 100 సంవత్సరాలు పైబడి ఉంది. అవును, మీకు చిత్రంగా ఉందా? ఇది 54 సంవత్సరాలకి అనుభవం 100 సంవత్సరాలు పైబడి ఏంటి, తింగర మాటలు మాట్లాడుతున్నాను మీరు అంటున్నారా? ఇంతేంటంటే అన్నమాట, అతను లైఫ్లో పడ్డ స్ట్రగుల్స్ అటువంటి లైఫ్ని అతను ఆస్వాదించినట్టు ఎవరు ఆస్వాదించలేదండి. ఇంచేతంటే అతను ఒక మెగాస్టార్కి తమ్ముడు. అతను ఆడిందాట పాడిన పాట. వాళ్ళ అన్నగారికి నాకు ₹1 కోటి ఇవ్వండి, లేకపోతే నాకు 10 కోట్లు ఇవ్వండి, నేను ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటాడు కాదండి. తల్లే అతను బతికేది అతను బతుకుతాడని చెప్పేసి అతను అడిగింది ఇచ్చేసి చేతులు దులుపుకుంటాడు, నువ్వు కష్టపడి అంటాడు. కానీ ఇతను ఎప్పుడు ఆ పని చేయలేదు, అన్నగారి మీద డిపెండ్ అవ్వలేదు. చదివింది ఇంటర్మీడియటే, కానీ అపర జ్ఞాని. ఒక పిహెచ్డి వాడు కూడా ఇతని ముందు మాట్లాడలేడు. దానికి కారణం ఏంటంటే ఇంటర్మీడియట్లోనే ఎంత సబ్జెక్ట్ ఉందా అంటే కాదు, కొన్ని వందల పుస్తకాలు చదివాడు. మనం ఖాళీగా ఉంటే సెల్ ఫోన్ కెలుక్కుంటాం, అతను అలా చేయడు. ఇంకో విషయం తెలుసా, సెల్ చాలా తక్కువ వాడే రాజకీయ నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. బుక్స్ చదువుతాడు. షూటింగ్లో బ్రేకప్ వచ్చినా, పొలిటికల్ పార్టీస్లో విరామం వచ్చినా, ఆఖరికి టీ బ్రేక్ వచ్చినా కానీ తన దగ్గర ఉన్న బుక్ తీసే పటపట పట ఒక 4-5 పేజీలు చదివేసి మళ్ళీ ఆ బుక్ని భద్రంగా దాచుకుంటాడు, మళ్ళీ తర్వాత చదవాలని చెప్పేసి. అందుకోసం మీరు గుర్తించండి, ఎవరైనా ఒక యువకుడు లేదా ఒక చదువుకున్న ఒక ఉద్యోగి అనుకుందాం, పవన్ కళ్యాణ్ గారితో అపాయింట్మెంట్ తీసుకుని 10 నిమిషాలు మాట్లాడితే ఆ 10 నిమిషాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటలు ఇతను జీవితాంతం ఇతని మైండ్లో ఉండిపోతాయి. గొప్పని మాటలు చెప్తాడు. అందుకే అతనికి 100 సంవత్సరాలు పైబడి అనుభవం ఉందని నేను చెప్తున్నాను. ఇతను ఇంటర్మీడియట్ దాకా చదివిన తర్వాత చాలా చిన్న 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 వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు కూడా చేశాడు తెలుసా మీకు? చాలా చిన్న చేశాడు. కానీ ఏది చేసినా ఇతని మనసులో ఏదో వెలితి, మన మనస్సుకి దగ్గరయ్యేది మనం చేయలేకపోతున్నాం, మన మనస్సుకి సంతృప్తినిచ్చేది మనం చేయలేకపోతున్నాం అనే ఫీలింగ్ ఇతను.
ఆ ఫీలింగ్ తోటి అతను అలాగలాగా చేసుకుంటూ చేసుకుంటూ సరే చిరంజీవి గారు కనిపెట్టారు ఇతన్ని. ఇదేంటి వీడు ఏదో ప్లాట్ఫారం మీద ఉండట్లేకపోతున్నాడు, అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు, అదే అంటున్నాడు ఇదే అంటున్నాడు, ఇక్కడ ఇలా కాదని చెప్పేసి సత్యానందం గారి దగ్గర నటనకి శిక్షణకి పంపించాడు. ట్రైనింగ్ అయ్యాడండి, మంచి ట్రైనింగ్ అయ్యాడు. అయ్యి ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి ఏదో సినిమా తీశారు. కానీ ఆ సినిమా తీశారు కానీ ఆ సినిమాలో ఇతనికి ఏదో కథ ఏదో నచ్చలేదు. కానీ ఫస్ట్ పిక్చరు తప్పదు, నచ్చలేదంటే బాగోదు. సరే ఏదో చేసాడు, సినిమా ఏదో పర్వాలేదు ఆడింది. అది కూడా షూటింగ్ చాలా లేట్గా జరిగింది. కానీ అందులో కొన్ని సాహసాలు చేశాడు ఆ సినిమాలో కూడా. అంత కథ బాగోపోయినా, అంత అన్ఇంట్రెస్టెడ్ అయినా ఇతను ఏంటంటే ఇతని పాత్ర ఇతను సక్రమంగా నిర్వహించాలి అని చెప్పేసి ఇతను సహజమైనటువంటి నటన, సహజమైన ఫైట్స్ చేశాడు అందులో. మరి మీరు ఎవరైనా చూసారో సినిమా, నేను చూశాను సార్. ఆ తర్వాత దాదాపుగా 7 సినిమాలు 1 by 1, తమ్ముడు, ఖుషి, ఇంకా ఏవో సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయిపోయాయండి. అగ్ర హీరో లిస్టులోకి వెళ్ళిపోయాడు. ఇంకో టాప్ మోస్ట్ హీరో అయిపోయాడు. అయినా కానీ అసంతృప్తే. సాధించాడు, పెద్ద హీరో అయిపోయాడు, పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించేసుకున్నాడు. ఇంకా అసంతృప్తిగానే ఉన్నాడు. ఇంకే ఇవ్వాలి దేవుడు ఇతనికి? ఇవ్వాలి, ఏదో ఇవ్వాలి, ఏదో కోరుకుంటున్నాడు. అది మనసులో ఆ బాధ ఉండిపోయింది. సరే ఈలోగా 4 సినిమాలు మళ్ళీ ఫెయిల్ అయిపోయినాయి. జానీ అని, ఇంకోటి ఏదో బాలు అని, కొమరం పులి అని ఫెయిల్ అయిపోయింది. మా బాగా ఫెయిల్ అయింది అనుకున్నాడు ఇతను. ఫెయిల్ అయిపోయిందని బాధపడలేదు. సరే ఎప్పుడైనా భగవంతుడు నేను కోరుకుంది ఇస్తాడేమో ఈ వంకనైనా, సినిమాలో బిజీ అయిపోయింది కదా అనుకున్నాడు. ఈలోగా అన్నగారు ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. ఓకే దొరికిందో నాకు పని, మంచి పని దొరికింది, నాకు ఇష్టమైన పని దొరికిందని చెప్పేసి ఇతను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టాడు. చిరంజీవి గారు ఏమి ఎండగట్టాడండి, ఇతనే బాగా ఎండగట్టాడు. యువరాజ్యం, యువనాయకుడుగా రాష్ట్రం అంతా తిరిగి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారిని ఎదిరించాలంటే ఎవరి తరం కాదు.
దాక్కునేవారు అందరూ. డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వాలంటే భయం. అటువంటి సమయంలో అంటే అప్పటికే 2004 నుంచి 2009 దాకా ఉంటారు ముఖ్యమంత్రి చేసాడు రాజశేఖర రెడ్డి గారు. రెండోసారి పోటీ పడుతున్నాడు, స్ట్రాంగ్ అయిపోయి రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను అతని చేతిలో పెట్టేసుకున్నాడు. మీడియా, సొంత మీడియా కూడా 2007లో స్టార్ట్ చేసుకున్నాడు సాక్షి. అతన్ని ఎదిరించాలంటే చిన్న విషయం కాదు. కానీ అతన్ని ఎదిరించిన ఏకైక యువకుడు ఎవడంటే పవన్ కళ్యాణ్ గారే. చాలా గొప్పగా విమర్శించేవాడు, అందరితో శభాష్ అనిపించుకున్నాడు. అయితే 18 సీట్లు వచ్చాయి. మరి అప్పట్లో మరి ఎవరు రాంగ్ డైరెక్షన్ ఇచ్చారో ఏమి ఇచ్చారో పాపం చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదండి. నచ్చక అతను అందులోకి వెళ్ళక ఇతను మానాన్ని ఇతను ఉండిపోయి 14లో మీకు తెలిసిందే జనసేన పార్టీ మొన్న చెప్పాడు అతను, ఎంత 150 మంది కార్యకర్తలతో నేను పార్టీ పెట్టాను అని చెప్పేసి. మరి 14లో ఆయన పార్టీ పెట్టినప్పుడు పరిస్థితి ఏంటనుకుంటున్నారు? మామూలుగా లేదు పరిస్థితి. అందరూ ముదురులే, అందరూ నవ్వుకున్నారు. ఇతనేంటి, ఇతని వయసు ఏంటి, ఇతను పార్టీ పెట్టడం ఏంటి, వీళ్ళ అన్నగారేమో అలా చేసాడు, ఇతను ఇంకో రకంగా చేస్తాడని చెప్పేసి రకరకాలుగా అవమానించారు. కానీ లెక్క చేయలేదు, పార్టీ పెట్టాడు. అప్పుడు కూడా ప్రభుత్వం రావటం కోసం తను చేసినటువంటి సహాయం అంతా ఇంత కాదు. 19లో ఒంటరిగా పోటీ చేశాడు. పోటీ చేసినా అధికారంలోకి రాలేకపోయినా ఒక సీటు మాత్రమే వచ్చినా బెదిరిపోలేదు, వెనక్కి వెళ్ళిపోలేదు, పోరాడుతూనే ఉన్నాడు. మళ్ళీ ఎవరు ఇప్పుడు ఎవరి మీద పోరాడాడు? జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి గారి కన్నా మహా డేంజర్ క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ మీద పోరాడాడు. అసలు లోకల్ బాడీస్లో పోరాడింది పవన్ కళ్యాణ్ గారే కదా, బ్రహ్మాండంగా పోరాడాడు. ఆఖరికి మన ఎలక్షన్లో లక్ష్యాన్ని సాధించాడు. 100% స్ట్రైక్ రేట్కి వచ్చాడు. 21 సీట్లు 2 ఎంపీలు సాధించాడు. ఇప్పుడు కేంద్ర స్థాయిలో కూడా చక్రం తిప్పే స్టేజ్కి వచ్చేసాడు. అందుకే నేను అంటున్నాను, ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తున్నాను, 54 సంవత్సరాలు కాదు అతనిది అనుభవం, 100 సంవత్సరాలు పైబడే.
ఎవరికైనా ఒక అపార్ట్మెంట్ అతనితో దొరికి ఒక్క 2 నిమిషాలు అతను మాట్లాడతాడు, అదృష్టవంతుడు. అంటే అతను పుస్తకాల పురుగు, అతను ఆ పుస్తకంలో చదివిన జ్ఞానం మనకు పంచుతాడు. అతను ఏమి మనకి డబ్బు ఏమైనా అవసరం లేదు, మనకేమి మనం తీసుకెళ్ళి ఎక్కడో రాజకీయంగా కూర్చోబెట్టడం అవసరం లేదు. అతని నోటి నుంచి వచ్చే వాక్యాలు అంటే నేను గొప్పగా పొగిడేయటం కోసం, వ్యూస్ కోసం, సబ్స్క్రైబ్ కోసం నేను చెప్పట్లేదండి. రియల్గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మెగాస్టార్ చిరంజీవి వీరాభిమాని. నేను ఇందాక చూసారు అన్ని సినిమా పేర్లు పవన్ కళ్యాణ్ నేను పూర్తిగా చెప్పలేకపోయింది, అన్నీ చూడదు కాబట్టి. కాకపోతే పొలిటికల్గా అతన్ని నేను దగ్గర నుండి చూస్తున్నాను. అట్ the same time ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నేను ఒక్కసారి ఆలోచించాను, ఏంటి ఇతను 54 సంవత్సరాలు వచ్చినాయి, ఇతను పుట్టినరోజు ఇంత ఘనంగా చేసేసుకుంటున్నారు, పిల్లలు ఏంటి ఇలా చేసేస్తున్నారు, ఇంత హడావుడి చేసేస్తున్నారు, పిల్లలు ఒకళ్ళే కాదు మహిళలకి ఓ చేసేస్తున్నారు, ఇతనిలో ఏంటి గొప్పతనం అని నేను ఒక్కసారి నాకు తెలిసిన జర్నలిస్టులు కానీ ఇతను సంబంధించినటువంటి కొన్ని కొన్ని వీడియోస్ కానీ ఇవన్నీ నేను ఒక్కసారి చూస్తే ఇతను వ్యక్తి కాదు మహాశక్తి అనే విషయం నాకు క్లియర్గా అర్థమైంది. చివరిగా పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. Thank you.